హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మురుమురాల ఉండలు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ మురుమురాల ఉండలను ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే 10-15 రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి ఇవ్వడం వల్ల బ్రెయిన్ అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది. సో ఇంత సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి 4 కప్పుల వరకు మురుమురాలను వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మంటను మీడియంలో ఉంచుకొని ఇలా ఈవెన్గా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మురుమురాలను ఫ్రై చేయడం వల్ల మురుమురాలు క్రిస్పీగా తయారవుతాయండి. చూడండి, ఇలా పట్టుకుంటే పగిలిపోయి పౌడర్లా రావాలి. ఇప్పుడు అదే కళాయిలోకి ఏ కప్పుతో అయితే మురుమురాలను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకుంటే బెల్లం అనేది చాలా తొందరగా కరిగిపోతుంది. ఇలా బెల్లం పాకం నురగలు వచ్చేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, చిటికెడంతా ఉప్పును వేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ అలాగే నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ కూడా వస్తుంది. పాకం అనేది మరీ తీగలా కాకుండా గట్టిగా రావాలండి. సో దాన్ని చెక్ చేయడం కోసం ఇలా గిన్నెలోకి వాటర్ని వేసుకొని కొద్దిగా పాకాన్ని వేస్తే చూడండి, కొట్టినప్పుడు ఇలా సౌండ్ రావాలి, అలాగే విరిస్తే విరిగిపోతూ ఉండాలి. సో ప్రిపేర్ అయిపోయినట్టే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న మురుమురాలన్నీ కూడా పాకంలో వేసేసుకోవాలి. మురుమురాలు పాకంలో కలిసేటట్టుగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇది ఇలా కలిపిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఉండలు కట్టుకోవాలి, లేదంటే మరీ గట్టిగా అయిపోతుంది. సో దీనికోసం చేతి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇలా గుంటె గరిటె ఉంటే కనుక దీన్ని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా గరిటెతో తీసి చేయడం వల్ల చేతులు కాలకుండా ఉంటాయి, అలాగే తొందరగా అయిపోతుంది. ఉండలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఒకటే షేప్లోకి వస్తాయి. చూడండి, చాలా చక్కగా ఈజీగా అయిపోయినాయి కదా. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉండలు కట్టేటప్పుడు మిగిలిన భాగం అనేది గాలికి గట్టిగా అయిపోతుంది, అప్పుడు ఉండలు కట్టడానికి ఈజీగా రాదు. సో అలాంటప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని మిడిల్లో ఉంచుకుంటే పాకం అనేది కొద్దిగా లూజ్గా అయ్యి ఉండలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా క్రిస్పీగా హెల్తీగా ఇలా మురుమురాల ఉండలను ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.